Director Ram Gopal Varma ఎక్కడ? ఆయన ఏ రాష్ట్రంలో దాక్కున్నారు? ఆయనకి ఎవరు ఆశ్రయం ఇచ్చారు? ఈ మిస్టరీ ఇంకా వీడిపోలేదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల్లో గాలిస్తూనే ఉన్నారు ప్రకాశం జిల్లా పోలీసులు. నెల ఇరవై తొమ్మిదిన కోయంబత్తూరులో లూసిఫర్ టూ సినిమా షూటింగ్లో పాల్గొన్నట్టు అక్కడి నటీనటులతో తీసుకున్నటువంటి వర్మ ఫోటోలను బట్టి తెలుస్తుంది. దీంతో వెంటనే వర్మ కోసం కోయంబత్తూరు వెళ్ళినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. ఇటు వర్మ ఆచూకీ కోసం హైదరాబాద్లోని ఫిలిం నగర్లో రెండు పోలీసు బృందాలు గాలిస్తున్నాయి. హైదరాబాదు, తమిళనాడు పోలీసులతో ఒంగోలు ఎస్పీ దామోదర్ నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నారు. మద్దిపాడు పిఎస్లో ఈ నెల పదిన వర్మ మీద కేసు నమోదైంది. సినిమా ప్రమోషన్ పేరుతో సోషల్ మీడియాలో వికృతమైన పోస్టులు పెట్టారన్నది వర్మ మీద నమోదైన అభియోగం. రెండుసార్లు విచారణకు పిలిచినా హాజరు కాకపోవడంతో ఆయనకు నోటీసులు ఇచ్చారు పోలీసులు. ఇదిలా ఉంటే ఒంగోలు, విశాఖ, గుంటూరు జిల్లాలో తన మీద నమోదైన కేసుల్లో ముందస్తు బెయిల్ రద్దు కోరుతూ ఆర్జీవీ పిటిషన్ వేశారు. విచారణ వాయిదా వేసింది ఏపీ హైకోర్టు. వివాదాస్పద సినిమా దర్శకుడు రామ్ గోపాల్ వర్మకి సోషల్ మీడియా పోస్టింగ్ల వ్యవహారం చివరికి అతని మెడకే చుట్టుకుంది. నిత్యం వివాదాల్లో ఉండే డైరెక్టర్ వైసీపీ మద్దతుదారుడిగా ముద్రపడింది. వైసీపీ అధికారంలో ఉండగా టీడీపీ అధినేత, యువనేత, జనసేన అధినేతకు టార్గెట్గా పోస్టింగ్ పెట్టినట్లు ఇప్పుడు అవినీతిని అతన్ని తీవ్ర ఇబ్బందులు నెట్టాయి. తెలుగుదేశం పార్టీ నేతలు ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా విశాఖ, ఒంగోలు, గుంటూరు జిల్లాలోని రామ్ గోపాల్ వర్మ మీద వరుసగా మూడు కేసులు నమోదయ్యాయి. దీంతో ఆయనకి నోటీసులు ఇచ్చేందుకు ప్రకాశం జిల్లా పోలీసులు వర్మ నివాసానికి కూడా వెళ్లారు. అయితే వర్మ అందుబాటులో లేకపోవడంతో నోటీసులు అతని తరఫు న్యాయవాదులకి అందించి అక్కడి నుంచి వెనుతిరిగారు. నవంబర్ పంతొమ్మిదిన ఆయన విచారణకు రావాల్సినటువంటి వర్మ తన లాయర్ ద్వారా రిప్లై మాత్రమే ఇచ్చారు తప్ప పోలీసులకు అందుబాటులో రాలేదు. అయితే మళ్ళీ ఇంకో రోజు నవంబర్ ఇరవై ఐదున విచారణకు రావాలని పోలీసులు సూచించిన నేపథ్యంలో రీసెంట్గా ఆయన విచారణకు మళ్ళీ డుమ్మా కొట్టారు. దీంతో తన మీద నమోదైనటువంటి కేసుల విషయంలో రామ్ గోపాల్ వర్మ ఇప్పుడు హైకోర్టును ఆశ్రయించారు. దీంతో ఈ కేసుల విషయంలో ఏం జరగబోతుందన్నది ఆసక్తి రేపుతుంది. అయితే వర్మ దాఖలు చేసిన పిటిషన్లని విచారించిన ఏపీ హైకోర్టు రామ్ గోపాల్ వర్మ మీద నమోదైనటువంటి మూడు కేసుల్లో దాఖలైన అన్ని పిటిషన్లు కలిపి ఒకేసారి విచారిస్తామని తెలిపింది. రామ్ గోపాల్ వర్మ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో మెట్టు దిగకూడదని పోలీసులు భావిస్తున్నారు. పోలీసులు ఇచ్చిన నోటీసుల విషయంలో వర్మ పంపిన రిప్లై కూడా పోలీసులకు చిర్రెత్తుకొచ్చేలా చేసింది. ఏ కేసులో అయినా పోలీసులు కేసులు నమోదు చేసి నోటీసులు జారీ చేసి విచారణకు హాజరు కావాలని ఆదేశిస్తే అందుకు సంబంధించి ఇచ్చేటువంటి వివరణ పోలీసులకు సంతృప్తికరంగా ఉండాలి. అంతేగాని పోలీసులు తనకు నోటీసులు ఇచ్చే ముందు తన అభిప్రాయం పరిగణలో తీసుకోవాలన్న లాజిక్తో వర్మ పంపినటువంటి రిప్లై మీద ఇప్పుడు పోలీసులు ఆగ్రహం వచ్చేలా చేస్తున్నట్టు సమాచారం. తనకు నోటీసులు ఇవ్వడానికి రెండు వారాల ముందే ఇవ్వాలని, విచారణకు హాజరయ్యేందుకు సమయం ఇవ్వాలని వర్మ నోటీసులు పంపడంతో పోలీసులు వ్యవహారాన్ని సీరియస్ గా పరిగణిస్తున్నారు. పైగా తాను ప్రత్యక్ష విచారణకు హాజరు కానని హైబ్రిడ్ పద్ధతుల్లో విచారణ జరుపుతానని హాజరు చెప్పడం మీద పోలీసులు న్యాయ సలహా తీసుకుంటున్నారు. అయితే రీసెంట్ గా విచారణకు హాజరు కావాల్సిన రామ్ గోపాల్ వర్మ హాజరు కాకపోవడంతో ఇప్పుడు దాఖలైనటువంటి పిటిషన్ మీద విచారణ జరిగిన తర్వాత రిలీఫ్ వస్తుందని మొదట భావించారు. అయితే మూడు పిటిషన్ల మీద విచారణ హైకోర్టు వాయిదా వేయడంతో మూడు పిటిషన్ల మీద హైకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందనే దాని మీద తీవ్ర ఉత్కంఠ రేకెత్తిస్తుంది. నిత్యం వివాదాల్లో విమర్శల కేంద్రంగా ఉండే రామ్ గోపాల్ వర్మ ఎటువంటి సినిమాలు తీసినా తాను ఎవరికి ఎప్పుడు భయపడలేదని చెప్పే వర్మ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది.